వారి గిత్తలు అయితే రావడం జరిగిందండి. Konepalli tiger, Akkampalli tiger, Bengal tiger అండి. ఆ పొట్లి పేరు కూడా నామకరణం చేయడం జరిగింది. వీరు ఎక్కడికి వెళ్ళినా మొదటి లేదా రెండు బహుమతులు మాత్రం కైవసం చేసుకుంటూ వస్తున్నటువంటి గిత్తలండి ఇవి. అక్కంపల్లి టైగర్, కొనేపల్లి టైగర్.
టిఫిన్
ఇద్దరు
సరే సర్లే వస్తుందిలే.
ఎక్కడికి వెళ్ళినా మొదటి లేదా రెండు బహుమతులు మాత్రం కైవసం చేసుకుంటూ వస్తున్నటువంటి గిత్తలండి ఇవి. ప్రస్తుతం ముద్దనూరు మండలం రాజగురువాయపల్లె గ్రామం, వైఎస్ఆర్ కడప జిల్లాలో జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగిందండి ఈవేళ. చూద్దాం మరి ఈవేళ ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో. ఎక్కడికి వెళ్ళినా, ఏ చోటుకి వెళ్ళినా మొదటి లేదా రెండు బహుమతులు మాత్రం కైవసం చేసుకుంటూ వస్తున్నటువంటి గిత్తలు Konepalli tiger, Akkampalli tiger, Bengal tiger అండి ఈ గిత్తలు. ఆ అన్నని అడిగి తెలుసుకుందాము ఈ గిత్తల యొక్క ఓనర్ పేరు అందుకు. చెప్పండి అన్న.
ఇంద్రారెడ్డి ఆటోలో
ఇంద్రారెడ్డి. గిత్తల యొక్క ఓనర్ మీరేనన్నా?
ఇంకా ఆ మంచి ఓడంపేట అరినాథ్ రెడ్డి ఆపక్కున్నాడు చూడు, ఆపక్కున్నాడు పోతి యాలేదు ఇంటర్వ్యూ అంటే ఆ మంచి
మంచి.
అవన్నీ కాదు, అవి కావాలంటే అడుగు బాబు.
ఇస్తాడు పోరునే.
చెప్పండి అన్న, ఏం కాదులేన్నా.
దగ్గరే
ఏం చెప్పాలా,
ఆ గిత్తల యొక్క గురించి చెప్పండి అన్న,
ఏం చెప్తావు పోనైనా?
రే అరిమావన్ అంటే పిలిచిన
మనస్తత్వం అందుకు.
ఏడలేదు ఆ మంచి చూడు, బాగా చెప్తాడు చూడు.
ఈ మంచి చెప్పలేకున్నాడు. ఓ అరిమో, కిరా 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 కిరా.
ఇక్కడ ఇక్కడ ఆ గిత్తల దగ్గర రా నువ్వు.
అడుగు అడుగు బాబు, అడుగు అవని చెప్తాను. ఆ తిరుగుతాను అడుగు అడుగు ఏమో చెప్తాను బాబు.
యాది ఛానల్ మళ్ళీ ఆ
SR SSKR bulls.
అడుగు అడుగు
మంచి బాగా చెప్తాడు ఉండు.
లైవ్ అంటే చెప్పురా ఎద్దులు లైవ్ చూస్తాడు ఎద్దులు చెప్పు.
ఎద్దుల గురించి లైవ్ చెప్పు.
అరే అట్లా ఉంటుంది.
అంత పనికి వస్తే.
సరే ఫ్రెండ్స్, ఓకే రైట్.